నమస్తే పుస్తక పాఠక ప్రియులారా, మీకోసం మా రత్నలహరి ఛానల్ వారు Dare to Lead పుస్తకం గురించి వివరిస్తున్నారు. ఈ పుస్తకం శక్తివంతమైన నాయకత్వానికి మానసిక ధైర్యమే పునాది అని చెప్పే బలమైన సందేశాన్ని ఇస్తుంది. భావోద్వేగాలు, నిజాయితీ మరియు భయాన్ని తట్టుకోవడమే నాయకత్వ గుణాలు అని బ్రెనే బ్రౌన్ తెలియజేస్తున్నారు. నిజమైన నాయకుడు కావాలంటే నిజాన్ని చూపించగల ధైర్యం కలిగి ఉండటం తప్పనిసరి. మన భావాలను, అనుమానాలను, అపోహలను బయటపెట్టడం అంటే బలహీనత కాదు. ఇది ఓ నాయకుడిగా ధైర్యంగా ముందు నిలబడడాన్ని సూచిస్తుంది. నిజాయితీతో మార్గనిర్దేశం చేయడం. నాయకుడు ఏదైనా స్పష్టంగా చెప్పగలిగినప్పుడు టీం నమ్మకంగా ముందుకు సాగుతుంది. స్పష్టత అనేది అవసరం. Dare to Lead అంటే కఠిన సంభాషణలను దాటడం. కష్టమైన విషయాన్ని దాచిపెట్టడం కాకుండా వాటి గురించి ధైర్యంగా మాట్లాడటం వల్ల టీంలో నిజమైన పురోగతి కనిపిస్తుంది. నాయకత్వం అనేది ప్రవర్తన. నాయకుడు అనిపించుకోవాలంటే పదవి అవసరం లేదు. సమస్యలకు ఎదురుపడి మార్పు తీసుకురావడానికి బాధ్యత వహించేవారే నిజమైన నాయకులు. ఎంపికలపై స్పష్టత, విలువలతో జీవించడం. ఒక నాయకుడు మన విలువల ఆధారంగా నిర్ణయాలు తీసుకోవాలి. అందులో స్పష్టత ఉండాలి. ఇదే నేను, అందుకే ఇలా చేస్తున్నాను అనే స్థితిలో ఉండాలి. భయం కాకుండా ధైర్యం పుట్టించే సంస్కృతిని నిర్మించాలి. భయపెట్టే పద్ధతిలో కాకుండా అభిప్రాయాలను స్వేచ్ఛగా చెప్పగలిగే, అభివృద్ధికి అవకాశాలిచ్చే కల్చర్ను నిర్మించాల్సిన అవసరం ఉంది. ఫీడ్బ్యాక్ ఇవ్వటం ఒక కళ. సమర్థవంతమైన ఫీడ్బ్యాక్ అంటే నేరుగా, గౌరవంగా, అభివృద్ధికి దోహదపడే విధంగా ఉండాలి. విమర్శించడం కాదు, ముందుకు నడిపించాల్సిన పనిగా ఉండాలి. ధైర్యంగా ముందుకెళ్లాలంటే ఒత్తిడిని అంగీకరించాలి. అన్నీ పర్ఫెక్ట్గా ఉండాలన్న ఫీలింగ్ వదిలి నేను నేర్చుకుంటున్నాను అనే మైండ్ సెట్తో ముందుకు వెళ్ళాలి. ట్రస్ట్ అనేది నిర్మించాల్సినదే. టీం మధ్య నమ్మకాన్ని నిర్మించేందుకు చిన్న చిన్న పనులే బలమైన బంధాన్ని కలిగిస్తాయి. తప్పిదాల పట్ల ఓపిక. తప్పులు మన వృద్ధిలో భాగమే. వాటిని అంగీకరించి వాటి నుండి నేర్చుకోవడమే నిజమైన నాయకత్వం. నాయకత్వ స్థానంలో ఉన్నవారు, టీం లీడర్లు లేదా జీవితంలో గొప్ప మార్పు కోరుకునేవారు తప్పనిసరిగా చదవాల్సిన పుస్తకం ఇది.
ఈ పుస్తకాన్ని పూర్తిగా చదవాలి అనుకునే వారి కోసం ఈ లింక్ Dare to Lead, మీ జీవితాన్ని మార్చే పుస్తకం. The power of now. Now you have to dare to live, dare to love, dare to like, dare to lead. Thank you for spending the time with our Ratnalahari channel. A small request, please subscribe, like, share with comment. See you again.